హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగునుగాక. చాలామంది ఈ లోకములో వారు సంపాదించినటువంటి ఆస్తులే, వారు సంపాదించినటువంటి ప్రాపర్టీ, వారు సంపాదించినటువంటి పేరు ప్రఖ్యాతులే వారు శాశ్వతం అనుకుంటున్నారు. కానీ నిజమైనటువంటి దేవుడి లోకానికి వచ్చి మానవులందరికీ కూడా శాశ్వతమైన రాజ్యాన్ని స్థాపించాడు. వట్టిగానే ఈ లోకానికి వచ్చాము, వట్టిగానే తన రాజ్యానికి వెళ్తాము. భూలోకములో ఉన్నన్నాళ్ళు ఆయన కృపను పొందుకొని, ఆయన ప్రేమను పొందుకొని ముందుకు వెళ్ళిపోవడమే మానవుడి యొక్క ఆశ, తీర్మానం. కళ్ళు తెరిస్తే వెలుగురా, కళ్ళు మూస్తే చీకటిరా. కళ్ళు తెరిస్తే వెలుగురా, కళ్ళు మూస్తే చీకటిరా. నోరు తెరిస్తే శబ్దమురా, నోరు మూస్తే నీ శబ్దమురా. ఏ క్షణమో తెలియదు జీవితాంతం, ఈ క్షణమో చేసుకో యేసుని సొంతం. ఏ క్షణమో తెలియదు జీవితాంతం, ఈ క్షణమే చేసుకో యేసుని సొంతం. కళ్ళు తెరిస్తే వెలుగురా, కళ్ళు మూస్తే చీకటిరా. ఊయల ఊగితే జోల పాటరా, ఊయలాగితే ఏడుపు పాటరా. ఆ ఆ, ఊయల ఊగితే జోల పాటరా, ఊయలాగితే ఏడుపు పాటరా. ఊపిరి ఆడితే ఊగిసలాటరా, ఊపిరి ఆడితే ఊగిసలాటరా. ఆ ఊపిరి ఆగితే సమాధి కోటరా, ఆ ఊపిరి ఆగితే సమాధి కోటరా. ఏ క్షణమో తెలియదు జీవితాంతం, ఈ క్షణమే తెలుసుకో యేసుని నీవు. ఏ క్షణమో తెలియదు జీవితాంతం, ఈ క్షణమే తెలుసుకో యేసుని నీవు.
కళ్ళు తెరిస్తే వెలుగురా, కళ్ళు మూస్తే చీకటిరా. కంగరువు ఎలా ఊగిన నిన్ను, భుజములపై నిన్ను మోయక తప్పదురా. కంగరువు ఎలా ఊగిన నీవు, భుజములపై నిన్ను మోయక తప్పదురా. పట్టు పరుపు పైన పోర్లిన నీవు, పట్టు పరుపు పైన పోర్లిన నీవు, మట్టి పరుపులోన నిన్ను పెట్టక తప్పదురా. ఈ మట్టి పరుపులోన నిన్ను పెట్టక తప్పదురా. ఏ క్షణమో తెలియదు జీవితాంతం, ఈ క్షణమే చేసుకో యేసుని సొంతం. ఏ క్షణమో తెలియదు జీవితాంతం, ఈ క్షణమే చేసుకో యేసుని సొంతం. కళ్ళు తెరిస్తే వెలుగురా, కళ్ళు మూస్తే చీకటిరా. కళ్ళు తెరిస్తే వెలుగురా, కళ్ళు మూస్తే చీకటిరా. నోరు తెరిస్తే శబ్దమురా, నోరు మూస్తే నీ శబ్దమురా. ఏ క్షణమో తెలియదు జీవితాంతం, ఈ క్షణమే చేసుకో యేసుని సొంతం. ఏ క్షణమో తెలియదు జీవితాంతం, ఈ క్షణమే చేసుకో యేసుని సొంతం.
లోకమే శాశ్వతం అనుకుంటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఏ క్షణమో తెలీదు మన జీవితాంతం, నీ జీవితాంతం. ఈ క్షణమే తెలుసుకో లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువును నీ రక్షకుడిగా, నీ దేవుడిగా. ఆమేన్.